భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల ఎనభై ఐదు యొక్క వివరణ. ఆర్టికల్ రెండు వందల ఎనభై ఐదు కేంద్ర ప్రభుత్వ ఆస్తిని రాష్ట్ర పన్ను నుండి మినహాయించడాన్ని వివరిస్తుంది. ఇది రాజ్యాంగంలోని పార్ట్ ట్వెల్వ్ ఆర్థిక, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు అధ్యాయం ఒకటి ఆర్థిక లో భాగం. క్లాజు ఒకటి సాధారణ మినహాయింపు. యూనియన్ కేంద్ర ప్రభుత్వం యొక్క ఆస్తిని ఈ క్రింది వారు విధించే అన్ని పన్నుల నుండి మినహాయించారు. ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం, ఒక రాష్ట్రంలోని ఏదైనా స్థానిక అధికారం, మునిసిపల్ కార్పొరేషన్లు, పంచాయతీలు మొదలైనవి. అయితే ఈ మినహాయింపును పార్లమెంట్ చట్టం ద్వారా సవరించవచ్చు. దీని అర్థం పార్లమెంట్ చట్టం ద్వారా నిర్ణయిస్తే కొన్ని యూనియన్ ఆస్తులపై పన్ను విధించడానికి రాష్ట్రాలను అనుమతించే అధికారం ఉంది. క్లాజు రెండు తాత్కాలిక మినహాయింపు. రాజ్యాంగం ప్రారంభానికి ముందు, అంటే జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైకి ముందు ఏదైనా యూనియన్ ఆస్తిని ఇప్పటికే రాష్ట్రం లేదా స్థానిక అధికారం పన్ను విధిస్తుంటే, పార్లమెంటు వేరే విధంగా నిర్ణయించకపోతే ఆ పన్ను కొనసాగవచ్చు. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన వెంటనే యూనియన్ ఆస్తిపై కొనసాగుతున్న పన్నులు ఆగకుండా సజావుగా పరివర్తనను అందిస్తుంది. గుర్తుంచుకోవలసిన ముఖ్య అంశాలు: పార్లమెంట్ అనుమతిస్తే తప్ప రాష్ట్రాలు మరియు స్థానిక అధికారులు కేంద్ర ప్రభుత్వ ఆస్తిపై పన్నులు విధించలేరు. పార్లమెంట్ జోక్యం చేసుకోకపోతే రాజ్యాంగం అమల్లోకి రాకముందు ఉన్న పన్నులు కొనసాగవచ్చు. ఈ నిబంధన రాష్ట్ర పన్నుల నుండి కేంద్ర ప్రభుత్వానికి ఆర్థిక స్వాతంత్ర్యాన్ని నిర్ధారిస్తుంది. భారత సంవిధానము భాగము పన్నెండు విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము ఒకటి విత్తము, వివిధ విత్తీయ నిబంధనలు. ఆర్టికల్ రెండు వందల ఎనభై ఐదు సంఘము యొక్క ఆస్తిని రాజ్యపు పన్ను విధింపు నుండి మినహాయించుట. ఒకటి పార్లమెంటు శాసనము ద్వారా అన్యథా నిబంధించు మేరకు తప్ప రాజ్యముచేగాని రాజ్యము నందలి ఏ ప్రాధికారిచేగాని విధింపబడు పన్నులన్నింటి నుండి సంఘము యొక్క ఆస్తి మినహాయించబడవలెను. రెండు ఈ సంవిధాన ప్రారంభమునకు అవ్యవహిత పూర్వము ఏదేని రాజ్యములో సంఘము యొక్క ఏదేని ఆస్తి ఏదేని పన్ను చెల్లింపునకు లోనైయుండినచో లేక లోనైయున్నట్లు ఎంచబడినచో పార్లమెంటు శాసనము ద్వారా అన్యథా నిబంధించు వరకు ఆ రాజ్యములో ఆ పన్ను విధింపు కొనసాగుచున్నంత కాలము ఖండము ఒకటి లోనున్న దేదియు ఆ రాజ్యములోని ఏ ప్రాధికారినైనను ఆ ఆస్తిపై అట్టి పన్నును విధించుట నుండి నివారించదు.
The Constitution of India. Part twelve. Finance, Property, Contracts and Suits. Chapter one, Finance. Miscellaneous Financial Provisions. Article two hundred eighty-five. Exemption of property of the Union from state taxation. one. The property of the Union shall, save in so far as Parliament may by law otherwise provide, be exempt from all taxes imposed by a state or by any authority within a state. two. Nothing in Clause one shall, until Parliament by law otherwise provides, prevent any authority within a state from levying any tax on any property of the Union to which such property was immediately before the commencement of this Constitution liable or treated as liable, so long as that tax continues to be levied in that state.